నమస్తే, నేను మీ DNR. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. రంగారెడ్డి జిల్లా shamshabad మండలం పెద్దషాపూర్ పక్కనటువంటి జూకల్ గ్రామంలో ఉన్నాం. country side farms లో ఉన్నాం మనం. వీళ్ళు ఇక్కడ పెద్ద మొత్తంలో డైరీ నిర్వహిస్తున్నారు. నూట యాభై పశువులతోని బన్నీ జాఫ్రాబాదీ గేదెలతోని డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. సో వీళ్ళు మూడు సంవత్సరాలుగా ఈ డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. వీళ్ళు డైరీ ఫామ్ నిర్వహిస్తూనే ఈ గేదెల్ని రైతులకు అమ్మడం కూడా జరుగుతుంది. వీళ్ళు డైరీ ఫామ్ ఎలా నిర్వహిస్తున్నారు, ఏ గేదెలను ఎంచుకున్నప్పుడు డైరీ ఫామ్లో మంచి లాభాలను పొందవచ్చు, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎన్ని గేదెలతో స్టార్ట్ చేస్తే ఎంత మొత్తంలో ఖర్చు వస్తుంది, ఇవన్నీ తెలియజేయడానికి మనతో పాటు మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి సమాచారం తెలుసుకుందాం. నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
country side డైరీ farms అందరికి కూడా ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో రైతులకి మీ వంతుగా సలహాలు ఇస్తూ ముందుకెళ్తున్నారు. సో మీరు ముందుగా ఈ ఈ రంగంలోకి రావాలని అంటే ఎప్పుడు వచ్చిర్రు, ఎట్లా వచ్చిర్రు, ఏ సందర్భంలో ఈ ఈ రంగంలోకి రావడం జరిగింది?
ముందుగా అందరికీ నమస్కారం అన్న. నా పేరు Mahender Reddy. D N R agri farm చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. మనం ఇందులో రావడానికన్నా ఇది ఒక అందరు ఇది అగ్రి మన కంట్రీ సైడ్ ఫామ్, ఇది ఒక వ్యవస్థ అందరు కలిసి పెట్టారు. ఇందులో మెయిన్ ఉద్దేశం ఏంటంటే రైతులకు మోసం జరగకుండా, అంటే ఇందులో ఉన్న అన్నవాళ్ళు కూడా కొన్నిసార్లు బయట తెచ్చి మోసపోయారు.
ఓకే ఓకే ఓకే
అంటే పేర్లు చెప్పడానికి రాదు, ఎక్కడైనా మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. కొన్ని జాగాలలో మోసపోయారు కనుక రైతులకు మంచి బ్రీడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మన కాన్సెప్ట్ గేదెలు అమ్మడం అండ్ మిల్క్ అమ్మడం రెండు, మేము రెండు చేస్తున్నాం.
milk
కొంతమంది కంప్లీట్గా గేదెలు అమ్మడంలో ఉండి నష్టపోతారు. మేము ఏంటంటే రెండు అమ్ముతాం.
okay
మాకు ఈ రోజుకి మూడు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై లీటర్లు సేల్ ఉంది. అండ్ రెగ్యులర్గా మేము బఫెలో సేల్ చేస్తాం.
సో మార్కెటింగ్ చేస్తూనే ఇవి చేస్తారు.
చేస్తూనే మేము ఇది చేస్తాం. ఎప్పుడు ఎవరికి అంటగట్టడానికి చూడము. ఏదన్నా ఇవ్వడంలో అన్నా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇవ్వడంలో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మేము పది గేదెలు ఇస్తాము, అందులో ఎనిమిది సక్సెస్ కావచ్చు, రెండు ఇబ్బంది కావచ్చు ఎవరికైనా.
ఓకే, ఏ సంవత్సరంలో స్టార్ట్ చేసారు ఈ ఫామ్?
మేము రెండు రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ అయింది ఆగస్టులో.
ఇరవై మూడులో స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు ఫామ్లో ఏ రకాల జాతి గేదెలు ఉన్నాయన్నా ప్రస్తుతం మన దగ్గర?
మనము ఎక్కువ మేము గుజరాత్ బ్రీడ్ ఇవ్వడం జరుగుతుందన్న.
ఓకే
ఎందుకంటే మన తెలంగాణ వాతావరణానికి బయట తిరిగి మేయడానికి ఈ గుజరాత్ బ్రీడ్ సరిపోతుంది. ఇప్పుడు బయట హర్యానా ఇవి ఉంటాయన్న, అవి ఏంటంటే కంప్లీట్ డైరీలో ఉంటాయి.
ఓకే
ఇప్పుడు మనం ఎంత డైరీలో పెట్టినా ఇవి బయట వెళ్ళి తిరిగి మేస్తాయి. అంటే మన దగ్గర నుంచి ఎక్కువ డిస్టిక్ కస్టమర్స్ వస్తారు.
ఓకే
ఎవరికైనా తిరిగి మేయడానికి వీలు ఉంటుందని మనం గుజరాత్ బ్రీడ్ తెస్తున్నాం. కా మన దగ్గర బన్నీ అండ్ జాఫరాబాద్, ఇది గుజరాత్ బ్రీడ్ అన్న.
అంటే ఏం బ్రీడ్ ఉంటాయి? బన్నీ, జాఫరాబాది.
కంప్లీట్గా బయట తిరిగి మేస్తాయి.
ఓకే, ఇది గుజరాత్.
చూడడానికి అందంగా అనిపి అన్నవి, ఎందుకంటే బయట తిరుగుతాయి కనుక.
ఓకే
అదే హర్యానాది ఏంటంటే చూడడానికి అందంగా ఉంటుంది. అంటే ఇది ఒక రెండో ఈత గేదె అయినా కానీ ఒక నాలుగో ఈత గేదెలాగా కనిపిస్తుంది. అదే హర్యానా గేదె ఐదో ఈత గేదె అయినా కానీ రెండో ఈతలాగా, అంటే చిన్న ఉన్న సంది అది సుఖాశయ పెరుగుతుంది కనుక అది అలా అలవాటు పడిపోయింది. ప్రతి ఒక్క ఇవి ఈ రోజుకు గుజరాత్లో అలానే జరుగుతుంది.
ఓకే, బర్రెలను బయట మేపడం తీసుకురావడం, దొడ్లో కట్టేసుకోవడం.
అందుకే ఇవి ఏంటంటే అందంగా కనిపి చాలామంది కొంతమంది వచ్చి అంటారు ఇవి నాలుగు ఈత ఐదో ఈత, సరే అది ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇప్పటి వరకు గేదెలని ఈతలు గుర్తుపడడం అనేది ఎవరి వల్ల కాదన్న, అది ఎవరో చెప్తే నమ్మడమే తప్ప.
అవును. <chuckles>
కాకపోతే గుజరాత్ బ్రీడ్లు ఏంటంటే కొద్దిగా ఈతలు మనకు ఎక్కువ కనిపిస్తుంది, అంటే గేదె ముదురులాగా అనిపిస్తుంది.
ఓకే.
అది రెండో మూడో ఈత ఉన్నా కానీ పెద్దగా అనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకున్నప్పుడన్నా మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ మనల్ని ప్రత్యేకంగా అడగడం జరిగింది. ఏమనంటే, హోమ్ టౌన్లో ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళి సాయంత్రం ఐదు గంటలకు వచ్చేసేటువంటి వ్యక్తి ఒక డైరీ ఫామ్ పెట్టాలనుకుని నన్ను అడిగినాడు. ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను నేను.
అడగండి
ఎన్ని గేదెలతో స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఏ జాతి గేదెలతో స్టార్ట్ చేస్తే బాగుంటుంది, మీ సలహా ఏంది?
అన్న. అన్న తను సొంతంగా చేసుకుంటే రెండుతో చేయొచ్చు, నాలుగుతో చేయొచ్చు, తన బడ్జెట్ బట్టి.
ఉమ్.
మనం ఏం పెద్ద తనకి ఇన్ని అన్ని అని చెప్పలేం. ఎందుకంటే అన్న తన బడ్జెట్ ఇప్పుడు బీహార్ అతను పెట్టుకుంటే కంపల్సరీ ఎవరైనా పది గేదెలు చేసుకోండి అన్న.
ఓకే.
బీహారీ వాళ్ళకి పద్దెనిమిది వేలు శాలరీ నడుస్తుంది, వాళ్ళ గ్యాస్ ఒక లీటర్ పాలు అంటే మనకి ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేలు ఖర్చు వస్తుంది.
ఖర్చు.
అలాంటప్పుడు మీరు నాలుగు గేదెలు పెట్టినా అదే ఖర్చు వస్తుంది. అందుకే పది గేదెలు పెట్టేటట్టయితే బీహార్ అతను పెట్టుకోండి.
ఉమ్.
లేదు ఓన్గా చేసుకుంటారు, మీరు జాబ్ చేస్తారు, అమ్మ నాన్న వాళ్ళ ఇంటికాడ చూసుకుంటారు అన్న మీరు రెండు చేసుకోవచ్చు, నాలుగు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
మార్నింగ్ ఒక గంట సేపు పని చేసుకొని మళ్ళీ ఈవినింగ్ వచ్చి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా అప్డేట్, కుట్టి మిషన్లు వచ్చాయి, ఏదైనా అప్డేట్ ఉందన్న చేసుకోవచ్చు, అందులో నష్టం ఏం లేదు.
ఓకే. ఉమ్. అంటే ఏ జాతి గేదెలైతే మార్కెటింగ్ కానీ పాల దిగు పాల దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది?
పాల దిగుబడి అంటే అన్న కొద్దిగా మనం ఇచ్చిన అట్లలో గుజరాత్, మనం ఎక్కువ గుజరాత్ ఇచ్చాం. ఇప్పటివరకు మనం లాస్ట్ సంక్రాంతికి ఇచ్చాం, ఈ సంక్రాంతి వరకు కొంతమంది పాలు ఇస్తున్నాయి. అంటే బర్రెని ఎప్పుడైనా నాలుగు నెలల్లో క్రాస్ చేయించుకోవాలి.
ఉమ్. ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే పాలు ఇస్తుంది అన్నట్టు అట్నే లాంగ్ పీరియడ్ తీస్తారు, అలా తీయకూడదు.
ఉమ్.
ఎప్పుడైనా మన గేదె తీసుకున్నాక నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి క్రాస్ చేయించుకోవాలి. చేయించుకుంటే మనకు అదొక మళ్ళీ తర్వాత ఒక నాలుగు ఐదు నెలలకు పాలు ఇస్తుంది. మనకు అది ఇది కలిసి పది నెలలు అవుతుంది. మనకు ఒక maximum three four months gap ఉంటుంది.
ఓకే.
ఒక గేదె వచ్చేసి పది నెలలు ఈనుతుంది అన్న.
ఉమ్.
మనకు క్రాస్ అయినాక మనం కన్ఫర్మ్ చేసుకుంటే మనకు త్రీ మంత్స్లో ఒకసారి చెక్ చేయించుకోవాలి డాక్టర్తో.
అవును.
తర్వాత మనకు ఏడు నెలలు తర్వాత మనం ఎప్పుడైనా గేదెని క్రాస్ చేయించుకుంటే సక్సెస్ డైరీ డైరీ ఫీల్డ్లో.
ఓకే.
లేదు అంటే చాలామంది నష్టపోవడానికి రీజన్లు ఇవి. చాలామంది ఏం చేస్తారు, టైం కట్టించుకోక ముప్పై వేలకు నలభై వేలకు గేదెలు అమ్మేస్తారు.
ఉమ్.
మనం లక్ష ముప్పై లక్ష నలభై వేలు గేదెలు పెట్టుకొని మనం టైం క్రాస్ చేయించుకోకపోతే ముప్పై వేలకు నలభై వేలకు అమ్ముకోవాల్సి వస్తుంది.
అవును.
ఎవరైనా టైంకు ఒక బుల్ మెయింటైన్ చేయండి, లేదా లోకల్ సెమెన్స్ మంచి ఎవరైతే ఉంటారో వాళ్ళతో వేయించుకోండి, టైం టు టైం మెయింటైన్ చేసుకోండి.
అవును. ఓకే. అంటే కట్టి అంటే ఎదకొచ్చినప్పుడు దాన్ని గుర్తించి ఏ ఎన్ని ఎన్ని గంటల లోపు కానీ ఎన్ని రోజుల్లో కానీ చేయాలి అది?
అది వన్ డేలో ఉంటుంది అన్న, వన్ ఆర్ టూ డేస్లో ఉంటుంది.
ఉమ్.
బీహార్ వాళ్ళకు రెగ్యులర్గా అది గుర్తుంటుంది.
ఉమ్.
కొన్ని మూగ అంటారు, అంటే కొన్ని ఒలుతాయి, కొన్ని ఒలరాయి. అంటే మనం రెగ్యులర్గా మనం బఫేలో వెంబడి ఉంటే మనకు అవి అర్థమైపోతుంది.
అవును. అవును.
కొన్ని అప్పుడు ఎట్లా అంటే ఒలరేటివి, కొన్ని ఒలుతాయి, కొన్ని మూగ అంటారు.
అవును.
అంటే ఎదకొస్తాయి కానీ మూద మూగ ఉంటాయి.
అంతే.
అలాంటప్పుడు తీగ టైప్ ఉంటుంది, మనం చూసి గుర్తుపట్టుకొని చేపించుకోవాలి అన్న.
చేయించుకోవాలి.
సో అంటే ఏ జాతి అని మీరు
మనము బన్నీకి ప్రిపేర్ చేస్తామన్న, మేము గుజరాత్ బ్రీడ్ కనుక బన్నీకి ప్రిపేర్ చేస్తాం.
బన్నీకి ప్రిపేర్ చేస్తారు?
ఎవరి ఇష్టం వాళ్ళు, మీకు నచ్చింది కూడా మీరు పెట్టవచ్చు, అట్లేం లేదు.
ఓకే.
మనము రైతులకు సేఫ్గా ఏది ఉంటుంది తిరిగి మేయడానికి ఉంటుందో మనం అది ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నాం
అంటే ఫామ్ ఎట్లా, ఫాము పర్మనెంట్ ఫాము మెయింటైన్ పెట్టి మామూలు నార్మల్గా ఏదైనా షెడ్ వేసుకొని?
అన్న. ఇవి నిజం చెప్పాలంటే కంప్లీట్ బయట తిరిగి మేసినాయి, పెద్ద ఇబ్బంది ఏముండదు. చిన్నగా మనము అంటే ఇప్పుడు ఇంత ఖర్చు పెడుతున్నారు కానీ మామూలుగా కొంతమంది చిన్న రేకులతో రెండు రేకులు నాలుగు రేకులతోని మన పెద్ద పది ఫీట్ల రాళ్ళు ఉంటాయి దాంతో.
అవును,
నేను మొన్న లేటెస్ట్ ఏదో వీడియో చూశాను మన ఎవరో బ్రదర్ దాంట్లో తాటాకులతో అది పందిరి, అంటే తక్కువ ఖర్చులు ఇవన్నీ చేసుకోవచ్చు.
పందిరి. అవును.
ఇది అదని ఏముండదు. గేదెని ఎలా ఉన్నా ఏం కదన్నా, ఒకటి దోమలు కరవకుండా చూసుకోవాలి, మ్యాక్సిమం రెండు పూటలు కడుక్కోవాలి. నువ్వు ఎలా మెయింటైన్ చేసినా గేదె ఉంటుంది,
ఫామ్ ఎంత ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత రోగాలు తక్కువ రాకుండా.
అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు మా డైరీలో మీరు చూడండి, ఎక్కడ కానీ ఎలాంటి దోమలు ఉండవు, నీట్గా ఉంటుంది.
అవును అవును, చాలా నీట్గా కనపడుతుంది. అంటే టూ ఉదయం సాయంత్రం రెండు సార్లు ఇట్లా చేసుకోవడం వల్ల రోగాలు తక్కువ వస్తాయి.
రెండు పూటలు కడగాలి, రోగాలు తక్కువ. దోమలు ఫస్ట్ గేదె డిస్టర్బ్ కావడానికి దోమలే. దోమలు అనేది లేకపోతే డే గేదె ఏదైనా, మొన్న ఒక కస్టమర్ గేదెలు ఇచ్చాం, మా దగ్గర ఐదు నాలుగున్నర చూపించి ఇచ్చాం. తన దగ్గరకు పోయినాక అతనే ఒప్పుకుంటుండు మా దగ్గర దోమలు ఉన్నాయి, తింటుంది కానీ పాలిస్తలేదు. అంటే మెయిన్ రీజన్ ఇదే. అంతా చేస్తుండు, కొద్దిగా గ్రీన్ మ్యాట్ ఏదో కట్టుకోవాలి, లేదా సాయంత్రం పూట పొగేసుకోవాలి, డిస్టర్బెన్స్ కాకుండా ఉండాలి గేదెకి
డిస్టర్బెన్స్ కావద్దు అనమాట. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో మనం ఇప్పుడు మీరు అంటున్న ఈ గుజరాత్ బ్రీడ్, హర్యానా బ్రీడ్ ఏవైతున్నాయో మన తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడికి వచ్చిన తర్వాత వాతావరణ మార్పులు ఎలాంటి మార్పులు లేకుండా అవి ఇక్కడ హెల్దీగా ఉండగలిగే బ్రీడ్ ఏదైతే ఉండగలుగుతుంది ఇక్కడ?
అన్న. మనకు గుజరాతే సక్సెస్ అయిందన్న ఇప్పటివరకు అయితే. అందుకే మేము ఎవరికైనా తెచ్చినప్పుడు కూడా ఒక రెండు మూడు రోజులు ఉంచుకొని ఇస్తాము. ఎవరికైనా ఇచ్చిన దగ్గర కూడా ఇబ్బంది ఏముంటుంది అంటే అన్న, ఇప్పుడు మేము గేదెలు ఎవరికి ఇచ్చినా కొంతమందికి అక్కడ ఏమైపోతుందంటే కొంతమంది దగ్గరికి వెళ్ళాక మేయాయి. ఎందుకు మేయంటే అక్కడ కంప్లీట్గా తిరిగి మేస్తాయి కనుక మనం ఏది తెచ్చినాక ఇన్ని గేదెలు ఉంటాయి. కొంతమంది ఒకటి రెండు గేదెలు తీసుకునే రైతులు ఉంటారు.
అవును
వాళ్ళ దగ్గరికి పోయేటకల్లా మాకు కంప్లైంట్స్ గివేదన్న, గేదె తింటలేదు, తినకపోతే పాలు ఇయ్యది.
అవును
అలాంటి ఇబ్బంది అప్పుడే ఏమన్నా వస్తాయి. అంటే కొంతమంది నిజం చెప్పాలంటే ఇక సోషల్ మీడియాలో ఇప్పుడు బ్రదర్స్ చాలామంది అంటే గేదె కొన్న వాళ్ళు ఈ రోజుకు మాకు ఏ రోజు ఒక మెసేజ్ ఉండదు. వాళ్ళకి ఇబ్బంది ఉంటే వాళ్ళు డైరెక్ట్ మాట్లాడతారు.
అవును.
మేము ఎవరికైనా ఏం చెప్తామంటే పెట్టే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మేము ఇక్కడికి వస్తే మీకు సజెషన్ ఇచ్చే పంపిస్తాం.
ఓకే.
ఇప్పుడు ఫోన్ చేసి ఒకరు కాల్ చేస్తారు, మొన్న ఒకతను కాల్ చేశాడు, అన్న ఒక టూ మినిట్స్ మాట్లాడాల్సి అంటే మాట్లాడాడు, ఒక అర్ధగంట ఇన్ఫర్మేషన్ కావాలన్నాడు. ఒక ఒక మనిషికి మనం ఒక హాఫ్ అన్ అవర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేము.
అవును,
ఏదన్నా మీకు కావాలంటే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మా లొకేషన్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మేము వీడికి వస్తే చెప్పి పంపిస్తాము. ఎవరైనా గేదెలు పెట్టుకున్నప్పుడు మేము గ్యారెంటీతోనే ఇస్తాం.
ఇక్కడ చూసుకోవచ్చు కూడా గేదెలు, అన్ని రకాల గేదెలు ఉన్నాయి.
చూసుకోవచ్చు, ఒక రోజు రెండు రోజులు ఉండవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీకు ఓపిక లేదు తీసుకెళ్తుంటే కూడా తీసుకెళ్ళండి. ఏదైనా ఇబ్బంది అయితే మాకు కాల్ చేయండి, మేము రెస్పాండ్ అవుతాం, మీ గేదెలు మేము రిటర్న్ ఇస్తాం.
ఈ గేదె ఇన్ని పాలిస్తుంది, అదే అన్ని పాలిస్తుంది, ఎట్లా దాన్ని చూసుకోవాలి?
మేము చూస్తామన్న, మీకు ఒక బుక్ ఉంటుంది. మేము మ్యాక్సిమం ఇక్కడ కంట్రీ సైడ్ ఫామ్లో విజిట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు తెలుసు. లీటర్ పాలు ఇచ్చినా మేము గేదెకు లీటర్ రాసి పెడతాం. ఎందుకంటే మేము అమ్మేటప్పుడు క్లారిటీ ఉంటాం.
ఓకే.
అది మాకు లీటర్ ఇస్తుందంటే ఎందుకు ఇస్తుంది దాన్ని తెలుసుకొని ఐదు లీటర్ నాలుగు ప్లస్ వచ్చినా కానీ గేదెలు అమ్మడం జరుగుతుంది. మేము మ్యాక్సిమం ఐదు లీటర్ల కెపాసిటీ గ్యారంటీ ఇస్తామన్న.
ఎవరికైనా ఇస్తే ఫోర్ పాయింట్ ఫైవ్ దాటితే ఇస్తాం. ఎందుకంటే ఇక్కడ కస్టమర్స్ వస్తుంటారు, డిస్టర్బ్ చేస్తారు కనుక కొద్దిగా రెస్ట్ దొరకాలి గేదెకి. ఎప్పుడైనా పది మంది వస్తారు, ఒక్కొక్కరి నజర్ ఒక్కొక్క తీరు ఉంటుంది.
ఓకే.
అందుకే ఎప్పుడైనా కస్టమర్ దగ్గరికి పోయినాక మేము పదిహేను రోజులు గ్యారంటీతో ఉంటాం అన్న. చాలామంది ఏమనుకుంటారంటే ఈ ట్రాన్స్పోర్ట్ అయితే ఏమవుతుందన్న మూడు నాలుగు వేలు ట్రాన్స్పోర్ట్, కానీ లక్ష లక్ష ముప్పై వేల గేదె మీకు మార్చి ఇవ్వడం జరుగుతుంది. చాలామంది కొంతమంది ఏం మొన్న మెసేజ్ చేశారు, మార్చిస్తే ట్రాన్స్పోర్ట్ అవుతుంది కదా అన్న. ట్రాన్స్పోర్ట్ అయితే మూడు వేలు అవుతుందేమో, కానీ మీకు మంచి గేదె మార్చివ్వడం జరుగుతుంది కదా.
అవును.
ఏదైనా ఇబ్బంది అయినప్పుడు మొత్తానికైతే లాస్ అవుతలేరు కదా. రెండు మూడు వేలు అనేది కామన్ ఎవరికైనా.
ఓకే.
ఇప్పుడు మనమైనా ఒక మొబైల్ కొంటామన్నా రిపేర్ అయిందంటే పోవాలి ఆడికి, ఏదైనా
అంటే ఫిఫ్టీన్ డేస్ లోపు ఏమన్నా అది మిల్కింగ్ తక్కువ వచ్చినా కూడా మళ్ళీ మీరు replace
తక్ hundred hundred percent replace చేసిస్తాం మేము.
రీప్లేస్ చేస్తారు. అంటే ఇప్పుడు బన్నీ వచ్చేసి హైయెస్ట్ మిల్కింగ్ ఎంత ఉంటుందన్న?
మనం ఐదు నుంచి ఏడు లీటర్ల మధ్యలో ఉంటాయి అన్న బండి మా దగ్గర.
ఓకే.
మనం ఈ మధ్యలో ఏడు లీటర్ల దానికి ఏం వెళ్తలేం, మనం ఐదు నుంచి ఆరే. ఎందుకంటే అన్న సమ్మర్, ఇది సమ్మర్ స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరికి ఏంటంటే అన్న గేదెలు ఎవరైనా న్యాచురల్గా విలేజ్లలో ఆగస్టు నవంబర్లో గేదెలు ఇంతాయి, అంటే న్యాచురల్గా అవి ఎక్కువ చలికాలం కడతాయి.
ఓకే. కడతాయి.
పది నెలలు కనుక ఆగస్టు ఆ టైంలో ఈనుతాయి. ఇప్పుడు ఈ జనవరి నుంచి అందరికీ గేదెలు షార్టేజ్ ఉంటాయి, అంటే పాలు షార్టేజ్ ఉంటాయి మార్కెట్లో. ఇప్పుడు ఏమైతే ప్రతి ఒక్కరు ఓ గేదెను తీసేసి ఓ గేదెను కలుపుకుంటారు. అలాంటి టైంలో రేట్లు పెరుగుతాయి.
అవును.
ఎప్పుడైనా కొత్తగా డైరీలు పెట్టేవాళ్ళు ఈ టైంలో కొద్దిగా ఆలోచించి పెట్టండి, కొద్దిగా రేట్స్ బాగానే ఉంటాయి.
అంటే ఏ కాలంలో తక్కువ దొరుకుతాయన్న గేదెలు వచ్చేసి?
ఆగస్టు మన జూన్ జూలై నుంచి తక్కువ ఉంటాయి అన్న. జూన్ జూలై నుంచి డిసెంబర్ వరకు కొద్దిగా తక్కువ ఉంటాయి.
జూన్, జూలై.
అంటే తక్కువ ఉన్న దాంట్లో కూడా మంచి గేదెలు దొరుకుతాయి.
ఓకే.
ఇప్పుడే ఎంపిక.
ఎంపిక చేసుకో.
ఇప్పుడు ఏమైపోతాయి అంటే అన్న మనకు చలికాలంలో వచ్చేసి వందల డెబ్బై గేదెలు ఈనుతాయి. ఈ టైంలో వచ్చేసి వందల ఇరవై నుంచి ముప్పై వరకు, అంటే షార్టేజ్ ఉంటుంది ఈ టైంలో. అందుకే కొద్దిగా గేదెలు డిమాండ్ ఉంటుంది. నచ్చిన గేదె మనకు దొరకదు. అక్కడ కూడా మన కంటికి నచ్చిన గేదె దొరకదు.
ఓకే.
ఏదైతే మనకు ప్రెగ్నెన్సీ ఉందో అదే తెచ్చుకోవడం జరుగుతుంది. ఈనింది ఈయన గేదెని ఆడ ఏదైతే రెడీ ఉందో మనకు అదే తేవడం జరుగుతుంది
అంటే ఇప్పుడు రైతులు ఈనిన గేదెని తీసుకోవడం బెటరా, లేకపోతే చూడి దాన్ని తీసుకోవడం బెటరా?
అన్న. ఈయన గేదెనే బెస్ట్ అన్న, హండ్రెడ్ పర్సెంట్. ఈయన గేదె తీసుకుంటే ఏమవుతుందంటే నాలుగు సార్లు చెక్ చేసుకోవచ్చు ఎలాంటి ప్రాబ్లం ఉంది, పాలు ఎన్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ సూడి గేదెని తీసుకుంటే అన్న ఎలాంటి గ్యారెంటీ ఉండదు.
ఓకే.
ఇప్పుడు మనం కూడా గుజరాత్ నుంచి తెస్తామన్నా మాకు అక్కడ ఎలాంటి గ్యారెంటీ ఇయ్యరు.
ఓకే.
ఏదున్నా మంచి జరిగితే మంచి, చెడు జరిగిందంటే కొన్ని గేదెలు ఆగిపోతాయి, ఉండవలసిందే.
అంతే. మీ దగ్గర ఉండవలసిందే.
దాని తర్వాత మేము ఏదో స్క్రాప్లు అమ్ముకోవడం అంతే తప్ప ఎవరికి రైతులకి, ఎందుకంటే గ్యారంటీ మీద ఇచ్చినప్పుడు ఇవ్వలేం కదా.
అవును.
ఇప్పుడు మంచి గేదె ఇచ్చినప్పుడు ఇవ్వగలుగుతాం, ఐదు లీటర్లు అన్నప్పుడు ఇవ్వగలుగుతాం, ఐదు లీటర్లు ఇవ్వనప్పుడు ఇవ్వలేం. వందలో లోడుకు ఒక గేదె ఖచ్చితంగా మిగులుతున్నా. గుజరాత్ వెళ్ళినా ఎవరు వెళ్ళినా చాలామంది మొన్న రైతులు కాల్ చేశారు, గుజరాత్లో రేట్ తక్కువ ఉంది వెళ్ళి తెచ్చుకోండి హండ్రెడ్ పర్సెంట్. గుజరాత్లో ఒకటి ఏం చేస్తారంటే అన్న, ఆడదూడ పుడితే మ్యాక్సిమం దూడని దూడని చేంజ్ చేస్తారు. ఈ ఇబ్బందులు అన్నీ ఏడుంటాయంటే గుజరాత్ నుంచి తేవడానికి తెస్తుంటే చనిపోతాయి. మన తాను ఏం కావాలి, ఈరోజు గేదె వచ్చిందా రేపు పాలు తీయాలి, పాలు అయిపోగానే అమ్మేయాలి.
చేయాలి. ఓకే.
ఈ కాన్సెప్ట్ వల్ల మనం చాలా డైరీ వాళ్ళు నష్టపోతురు.
అవును.
ఎవరైనా గేదెని పాలు బంద్ కాగానే అమ్మకండి, గేదెని దూడని తయారు చేసుకుంటే మూడేళ్ళలో అవుతుంది. చాలామంది ఇంకో అపోహ ఏంది, ఆడదూడ అయితేనే పెంచుతారు, మగదూడ కూడా పెంచండి, ఏమవుతుంది, మూడు సంవత్సరాలు పెంచితే లక్ష రూపాయలు వస్తుంది, ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు వస్తుంది. అందులో లాస్ట్ బుల్ పెంచండి.
బుల్.
ఇప్పుడు బ్రీడ్ బుల్ పెంచితే నష్టం లేదన్న.
అవును.
చాలామంది ఇలా డైరీలలో ఎవరికి బుల్ లేవు,
అవును. మొత్తం మనం డాక్టర్ తీసుకొచ్చి
సెమన్ వల్ల అంటే నీకు ఎందుకు, అరే బుల్లు కొనాలంటే ఎనభై వేలు లక్ష రూపాయలు. అదే మన ఇన్ని దూడలు పుట్టినప్పుడు పదివేలకు ఐదు వేలకు అమ్ముకునే బదులు ఒక మూడు సంవత్సరాలు పెంచండి. ఇవాళ ఈ షార్ట్ పీరియడ్ ఏంటంటే రియల్ ఎస్టేట్ టైప్ అయిపోయింది. డైరీ అంటే రియల్ ఎస్టేట్ టైప్. ఈరోజు తెచ్చినామా, వచ్చిందా, అయిపోయిందా.
రేపటి నుంచి పాలు తీసినామా?
పాలు బంద్ చేసినాక గేదెను ఎవరు అమ్మకండి, ఖచ్చితంగా గేదెను ఉంచుకోండి. మనకు అది క్రాస్ చేయించుకోండి. టైం నేను చెప్పినట్టు నాలుగు నెలల క్రాస్ చేయించుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ లక్ష రూపాయల గేదె మీ దొడ్డే నిలబడుతుంది.
ఓకే,
అది ఆ మిస్టేక్ చాలామంది మిస్టేక్ ఏం చేస్తారంటే పాలు బంద్ కాగానే నలభై వేలకి యాభై వేలకు అమ్ముతారు.
దాన్ని
ఒక డైరీ నష్టపోవడానికి రీజన్లు ఇవే అన్న.
ఇప్పుడు మీరన్న బన్నీ వచ్చేసి ఉదయం ఎన్ని లీటర్లు, సాయంత్రం ఎన్ని లీటర్లు ఇస్తానా దాదాపు?
అన్న ఇప్పుడు మన దగ్గర ఐదు లీటర్ల కెపాసిటీ గ్యారెంటీతో ఇస్తున్నాం అన్న. అంటే మనం ఇక్కడ ఇచ్చేటప్పుడు నాలుగు నాలుగున్నరతో ఇస్తాం, చెప్తాం ఐదు ఇవ్వకపోతే ఇవ్వండి అని.
ఓకే
ఎందుకంటే మన దగ్గర కొద్దిగా కస్టమర్స్ వస్తుంటారు, లేపుతుంటారు, అట్లా డిస్టర్బెన్స్ అవుతుంది.
ఓకే
గేదైనా ఎప్పుడైనా కొద్దిగా రెస్ట్ ఉండాలి. మన డైరీలో రెస్ట్ దొరకదు వీటికి. కొద్దిగా రైతులు ఏ కాడికి కొద్దిగా దాన మంచిగా వేసుకుంటారు, వేసుకునే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అలా సక్సెస్ అవుతుంది. ఐదు లీటర్ల కెపాసిటీతో ఎక్కడ తీసుకున్నా నష్టపోరన్న.
ఓకే,
ఎనిమిది తొమ్మిది లీటర్లు అనేది అవి జాఫరాబాద్లో వస్తాయన్న. బన్నీలో కూడా కొన్ని వస్తాయి, అవి ఏనో రేర్గా వస్తాయి,
అంటే జాఫరాబాదీలో మిల్కింగ్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది, కొద్దిగా రేటు కూడా ఎక్కువ ఉంటుంది అన్నది.
ఎంత ఎంత కాస్ట్ ఉంటుందన్న బన్నీ వచ్చేసి జాఫరాబాద్ వచ్చేసి రేట్?
బన్నీ వచ్చేసి అన్న ఇప్పుడు వన్ ట్వంటీలో మనం ఇచ్చేది ఇంతకుముందు, ఇప్పుడు కొద్దిగా షార్టేజ్ అయినా one twenty five one thirty పెట్టవలసి వస్తుంది.
ఓకే,
అంటే ఒక ఈ ఫోర్ మంత్స్ కంపల్సరీ ఉంటుంది రేట్లు. రేట్లు అనేది అందరికీ డైరీ రన్ చేసే వాళ్ళకి అందరికీ తెలుసు అన్న. సమ్మర్ స్టార్ట్ అయిందంటే పది పదిహేను వేలు గేదె ఎమ్మడి పెరుగుతుందని. ఎవరైనా ఉన్న గేదెలు రన్ చేసుకోండి, కావాలనుకున్నప్పుడు మా దగ్గరకు వచ్చి చూసుకోండి, చెక్ చేసి తీసుకెళ్ళండి, గ్యారెంటీతో ఇవ్వడం జరుగుతుంది.
జాఫరాబాద్ ఎంత ఉంటుందన్న కాస్ట్?
జాఫ్రాబాది వన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయి అన్న, టూ ల్యాక్స్. అసలు రేటు అనేది అన్న బ్రీడ్కు రేటు చెప్పలేము మనం, ఎందుకంటే జర రింగ్ మంచిగా ఉందా దానికి రేటు పెంచేస్తారు.
చెప్పలేము.
ఇప్పుడు అవతల వాళ్ళైనా మంచి పాలు ఉండి బ్రీడ్ ఉన్నప్పుడు ఎవరు తక్కువ కమ్మడు. ఇప్పుడు ఎవరైనా మనకు మంచిగా ఉందంటే మన దగ్గర కారు ఉంది, మనం మంచిగా నడుస్తుందంటే దాన్ని ఎవరికి అమ్మం, అది ఏదో ఇబ్బంది ఉంటేనే ఎవరికైనా.
అవును. <laughs>
అలాంటప్పుడే మనం జాగ్రత్తగా ఎవరైనా అక్కడి నుంచి మేము తెచ్చినా ఏది చేసినా మేము జాగ్రత్తనే ఇస్తాం.
ఓకే,
మీరు కూడా జాగ్రత్తగా చూసి తీసుకెళ్ళండి. ఏదన్నా మీకు ఇబ్బంది అయితే ఎవరికో చెప్పడం కాదు, డైరెక్ట్ మా నెంబర్స్ రెండు ఉంటాయి. నైట్ టైంలో ఫోన్ లేపమన్నా, ఎందుకు లేపమంటే రాత్రి రెండు గంటలకు వీడియో చూస్తారు, ఆ రాత్రి రెండు గంటలకు ఫోన్ చేస్తారు.
అది అది కరెక్ట్ కాదు.
అందుకే మేము ఏం చేస్తామంటే morning nine to evening six seven వరకు కాల్ చేయండి, లేదా వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, లొకేషన్ వస్తుంది. ఏదన్నా మేము మార్నింగ్ రిటర్న్ కాల్ చేస్తాం.
ఓకే.
ఏ ప్రాబ్లం ఉన్నా మాకు చెప్పండి, మేము సాల్వ్ చేస్తాం.